జాతకంలో ఇదివరకే చెప్పబడిన అల్పాయుష్యు అని చెప్పబడిన యోగం ఇందులో ఉంది. ఇంకా ఇక్కడ ఏం తెలుస్తోందంటే లగ్నాధిపతి బలహీనంగా ఉంది, కేంద్రంలో శని అష్టమాధిపతి కేంద్రంలో ఉంది, ఐదులో రాహు ఉంటే అల్పాయుష్యులో సగమే, అంటే ముప్పైకి సగం పదిహేను, ముప్పై కాదు అక్కడ ఇరవై ఎనిమిదే ఉంది, పదిహేను. క్లుప్తంగా చెప్పాలంటే ఆ పిల్ల జాతకం అక్కడ హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతోంది. ఇక్కడ ఇంకో విషయం, ఈ లగ్నంలో చూస్తే శని దృష్టి ఉంది, అంటే శని ఇక్కడ నుండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, అంటే లగ్నంలో శని దృష్టి ఉంది. రాహు నుండి ఏడు ఎనిమిది తొమ్మిది అంటే రాహు లగ్నంలో దృష్టి ఉంది, అంటే లగ్నం శని దృష్టికి ఉంది, రాహు దృష్టి ఉంది, అక్కడ మాంద్యం ఉంది. ఓకే, ఇప్పుడు లగ్నాధిపతి చూద్దాం. లగ్నాధిపతి అంటే ఇక్కడ లగ్నాధిపతి చంద్రుడు కదా, వీనస్ అక్కడ రాశారు, అది జాతకంలో ఉంది. లగ్నాధిపతి చంద్రుడు, ఆ చంద్రుడు